దండ వేయాలి ఇంకా.
బొకే ఇచ్చండి సార్, దండేసి దండేసండి. అలా అలా నించోండి సార్ ఒకసారి.
అదిగో నేను వెనకాల ఇంకో దండ ఇస్తాను ఆవిడ చేత.
నిన్ను వరించినందుకు.
డెఫినెట్గా వేస్తాం, ఇంకోటి వేద్దాం, కూర్చోండి, ఆవిడ చేత వేస్తాం. కుమార్ గారు తర్వాత
పోటీ చేసి ఇండిపెండెంట్గా.
కష్టపడతారంటే భర్తని డ్యూటీ.
ఈ రోజుని 1909వ సంవత్సరంలో మార్చి 8వ తారీఖుని గొడవ పెట్టి మాకు సమానమైన హక్కులు కావాలని మొట్టమొదట మహిళా మీటింగ్ జరిగింది. ఆ తర్వాత అది కంటిన్యూ అవుతూ వచ్చింది. తర్వాత నెక్స్ట్ ఇయర్ 1910వ సంవత్సరంలో కోపెన్హాగన్లో 17 దేశాల నుంచి ఒక 100 మంది మహిళలు, వాళ్ళు కూడా పురుషులతో సమానంగా పురుషుల కంటే ఎక్కువగా పనిచేసే మహిళలు మాకు హక్కులు కావాలని చెప్పి ఇంచుమించు తిరుగుబాటు, మహిళా తిరుగుబాటు చేశారు. అది కూడా ఇదే రోజున జరిగింది. ఆ తర్వాత 1914 కరెక్ట్గా ఒక సంవత్సరం, 100 సంవత్సరాల క్రితం ఇదే రోజుని అమెరికాలో వర్కింగ్ ఉమెన్స్ అంతా కలిసి, ఇది కేవలం వర్కింగ్ ఉమెన్స్ కింద ఉండకూడదు, అప్పటి వరకు ఏంటంటే ఇంటర్నేషనల్ వర్కింగ్ ఉమెన్స్ డే, దాన్ని ఇంటర్నేషనల్ ఉమెన్స్ డేగా మార్చి ఇందులో అందరూ పాల్గొనాలి, వర్కింగ్ ఉమెన్సే కాదు సోషల్ సర్వీసెస్లో సోషల్ యాక్టివిటీస్లో ఉన్న వాళ్ళు పాల్గొనాలి అని చెప్పి ఒక ఉద్యమం తీసుకొచ్చారు వాళ్ళు. వాళ్ళు ఈ ఉద్యమం తీసుకొచ్చిన తర్వాత ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 100 సంవత్సరాలు నిరాఘాటంగా ఇది ఇంటర్నేషనల్ ఉమెన్స్ డేగా పిలువబడుతుంది.
మహిళలకు గుర్తింపు లేదు, గుర్తింపు లేదు, మనం ఫైట్ చేయాలి, మన రైట్స్ కోసం మనం ఫైట్ చేయాలి అనే మాటని ముందర నేను కట్ చేసేస్తాను, నన్ను క్షమించండి. ఎందుకంటే రైట్ అనేది ఒకళ్ళు ఇస్తే ఒకళ్ళ దగ్గర నుంచి లాక్కుంటే వచ్చేది కాదు. మగవాళ్ళు ఆనందంతో అభిమానంతో అందించేదే రైట్, అదే రైట్. ఎందుకంటే ఆవిడకేమిట్రా తిరుగుద్ది, ఆవిడకేమిట్రా ఇదిరా, ఈ డైలాగ్స్ మిగతా మగవాళ్ళ దగ్గర నుంచి మనం వినకూడదు.